ఈ ఒక్క ఛాన్స్ చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి మున్సిపల్ 2వ వార్డుకు సంబంధించినటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి గౌడిచెర్ల మంజుల కృష్ణ గారు ఈరోజు కత్తెర గుర్తు నుంచి ఈరోజు స్థానిక పురపాలక ఎన్నికల్లో భాగంగా 2వ వార్డు నుంచి నిలబడడం జరిగింది. దానికి సంబంధించి కుల మత అనే భేదాలు లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంటూ వాళ్ళ కోసం ఉద్యమ స్ఫూర్తితోటి నేను పోరాడి ఏ రకమైన పోరాడుతున్నానో ఆ పోరాటాలని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రతి ఒక్క యువత కూడా అదే స్ఫూర్తితోటి ఈరోజు సాయి భాషకు సంబంధించినటువంటి నా మాతృరాలు మా అమ్మగారికి అవకాశం వచ్చినందుకు ఈరోజు ప్రజలందరూ కూడా నా వార్డు ప్రజలందరూ కూడా నిండు మనసుతోటి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలనంటే గెలుపు ఖాయమే అని చెప్పేసి ఈ రకంగా నేను చెప్పొచ్చు. ఎందుకనంటే ఈ రోజు నా వార్డుకు సంబంధించిన ప్రజలలో నేను ప్రచారంలో భాగంగా నేను పోతుంటే ప్రతి ఒక్కరు కూడా నిండు మనసుతోటి వాళ్ళు చేయి నా నెత్తిపైన చేయి పెట్టి ఒకటే మాట అంటున్నారు, నానా నీ కష్టం మాత్రం చూడలేంది, నీ ఇప్పటి వరకు భరించిన కష్టాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కదానికి కూడా దేవుడు అంటాడు ఫలితం చూపిస్తాడు. ఆ దేవుడిని జనాల ద్వారాగా జనాలతోటి ఓటు ద్వారా నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పేసి ఆశీర్వదించి ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా మనం గెలిపించుకోవచ్చనే ఆలోచనని ఏదైతే ఉందో ఆ ప్రజలు ఓటేసి ఈ రోజు 2వ వార్డు అభ్యర్థి ప్రధానమైన పార్టీలు మూడు ఉండొచ్చు, కానీ ఇండిపెండెంట్ అభ్యర్థి 4వ ప్లేస్ లో ఉన్నది కత్తెర గుర్తు. కానీ ప్రతి ఒక్కరు కూడా మొగ్గు చూపి 4వ గుర్తు 4వ నంబర్ మీద కత్తెర గుర్తు మీద ఓటు వేయడానికి ప్రతి ఒక్క మహిళలు, యువకులు, పెద్దలు, అక్క చెల్లెలు, అన్న తమ్ములు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ రోజు మమ్మల్ని నిండు మనసుతోటి ఆశీర్వదిస్తున్నందుకు మరియు అలాగే ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా యువత అంతా కూడా ఎంతైతే ప్రోత్సహిస్తుందో ఆ ప్రోత్సాహంతో ఇంకా ముందుకు పోతున్నాం, చురుగ్గా పనిచేస్తున్నాం. అత్యంత మెజార్టీ తోటి 2వ వార్డులో గత 35 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఏదైతే పరిపాలన ఉందో ఆ పరిపాలనకి కంచుకోట బద్దలు కొట్టడానికి ఈ రోజు కత్తెర గుర్తు ముందుకు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నాకు సహకరిస్తున్నటువంటి నా వార్డు ప్రజలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నా 2వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి విన్నపించుకుంటున్న విషయం ఏంటంటే, సీరియల్ నంబర్ 4 కత్తెర గుర్తు గౌడిచర్ల మంజుల కత్తెర గుర్తుకు కూడా మీ అమూల్యమైన ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా వేడుకుంటూ, అటు శ్రీనగర్ కి సంబంధించి ఇటు బ్రాహ్మణవాడకు సంబంధించి నడిబొడ్డున ఉన్న ఈ భవానీ మాత సాక్షిగా ఒకటే ఒక మాట చెప్తున్నాం. తప్పకుండా గత 35 సంవత్సరాల నుంచి ఏదైతే నడుస్తుందో ఆ కంచుకోటను బద్దలు కొట్టడానికి ఈరోజు కత్తెర ముందుకొచ్చింది. కత్తెర గుర్తుతోటే అందరినీ కత్తెరించుకుంటూ పోతాం, గెలుపు మాత్రం ఖాయమని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అలాగే అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో మారుతీ నగర్, హనుమాన్ నగర్, శ్రీనగర్ కి సంబంధించింది ప్రతి ఒక్క పనిని కూడా మేము దగ్గరుండి బాధ్యత తీసుకొని భుజాలపై భారం పోసుకొని ఆ పనులన్నీ కూడా మేము నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.